ఆత్మస్వరూపం అనుకోండి, శక్తి స్వరూపం అనుకోండి, అది లేనప్పుడు మనిషి మృతుడుగా అయిపోతాడు. అలాగే శవలో కూడా అమ్మవారు వస్తే శివ అయిపోతాడు. నారాయణుడిలో కూడా శక్తి ఉంటేనే లక్ష్మి, వరాహస్వామిలో ఉంటేనే వారాహి. ఇలాగా సంపూర్ణ సృష్టిలో మీరు ఎక్కడ చూస్తున్నా కూడా if anything is working, ఏదన్నా పని చేస్తుంది, ఏదో కార్యం జరుగుతుంది అంటే అక్కడ శక్తి ఉన్నట్టు. దాన్నే మనము అమ్మ స్వరూపము అంటారు. కరెంట్ పెట్టారండి, ఇక్కడ కరెంట్ ఉంది కదా, ఆ కరెంట్లో ఇప్పుడు కెమెరా నడుస్తుంది, ఈ మైక్ సిస్టమ్ నడుస్తుంది, ఫ్యాన్ నడుస్తుంది కదా, స్పీకర్ నడుస్తుంది, అన్నీ నడుస్తున్నాయి. ఆకారాలు వేరేగా ఉన్నాయి కదండి, ఆకారాలు వేరేగా ఉన్నాయి. కానీ అన్నిటి వెనకాల పని చేస్తున్నదేమిటి అంటే కరెంట్ కదా, శక్తి, ఎనర్జీ.